నేను టెన్ ఇయర్స్ ముందు చేసా యోగా, ఇప్పుడు అది బెనిఫిట్ అయితే కాదనమాట. లేకపోతే టెన్ డేస్ ముందు చేసిన ఇక్కడ ఈరోజు బెనిఫిట్ అవుతుందంటే కాదు. సో ప్రతిరోజు నాలో ఆ థాట్ ప్రాసెస్లో నేను లేచిన వెంటనే ఏ పని చేయాలి చేయకూడదు అనేది తెలియాలి. లేచిన వెంటనే meditation ఒక వన్ మినిట్ చాలన్నమాట. దాని తర్వాత వాకింగ్ హాఫ్ అన్ అవర్. నాకు టైమే లేదు అంటే వీక్లీ థ్రైస్ చేయొచ్చు. దానికి కూడా టైం లేదంటే you can choose your best hospital, best doctor అనమాట. సో ప్రతిరోజు నేను ఎలా మనం ఇల్లు క్లీన్గా పెట్టుకుంటాము, సరౌండింగ్ క్లీన్గా పెట్టుకుంటాం, గార్డెన్ అంతా సేమ్ అలానే నా ఇంటర్నల్ బాడీ మైండ్ అంతా కూడా సేమ్ ఇలానే ప్రతిదీ యాక్టివిటీ ఇంపాక్ట్ అవుతుంది. దానివల్ల మంచి థాట్స్ లోపల వెళ్తే మంచి యాక్షన్స్ బయట వస్తుంది. సో రెస్ట్రిక్ట్ చేయాలన్నమాట. ఎమోషనల్ డయట్ అంటాము. మనం తినే ఫుడ్ మనకు ఒళ్ళు ఒబేసిటీ తెస్తుంది కదా, సేమ్ అలానే బ్రెయిన్లో పోయే ప్రతి థాట్స్ ఆ ఎమోషనల్ డయట్ నాకు అవసరము అనవసరం అనేది నాకు తెలియాలన్నమాట. ఆ ఎమోషన్స్ని, నెగటివ్ ఎమోషన్స్ అంటే ఇమీడియట్గా థ్రాష్ చేయండి, పాజిటివ్ అంటే I can store. దీనికి ఎగ్జాంపుల్ ఏమంటే ఇప్పుడు నా చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉంటుందన్నమాట. అది చూస్తేనే నాకు పాజిటివ్, మా అమ్మ నాన్నతో మెమరీస్, స్వీట్ మెమరీస్ అనమాట.
సో మెమరీస్ మనవి.
అది క్రియేట్ చేస్తుంది, పాజిటివ్ ఎమోషన్స్ని క్రియేట్ చేస్తుంది. మ్యూజిక్ పాజిటివ్ ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది. మళ్ళీ మంచి మాటలు, ఎవరన్నా ఫ్రెండ్ మనకు ఫోన్ చేస్తే ఏం రా బాగుండావా అంటే we feel happy అనమాట. సేమ్ అలానే అదే నెగటివ్గా చెప్తే నువ్వు బాగుపడవాలా తిడితే సేమ్ అది ఇంపాక్ట్ అవుతుంది. Next time we can avoid that person అనమాట. రిలేషన్లో కూడా అంతే, పాజిటివ్ రిలేషన్ అంటే మంచిది, అప్రోచబుల్గా ఉండాలి, వాళ్ళతో ఏం మాట్లాడాలి ఏం వద్దు అనేది నాకు తెలియాలి ఫస్ట్. పాజిటివ్ కమ్యూనికేషన్ అంటాము. ప్రతిదీ ఇంపాక్ట్ అవుతుంది, నాకు ఇంపాక్ట్ అవుతుంది నా లైఫ్లో, ఎదురుగా ఉండే వాళ్ళకు కూడా ఇంపాక్ట్ అవుతుంది అనమాట. So positive communication more important అనమాట.
ఒక పర్సన్ అంటే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఒక ఆలోచన వచ్చిన తర్వాత అది బిజినెస్ ఐడియా కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ఐడియా కావచ్చు, ఆ ఐడియా వచ్చిన తర్వాత ఆ ఐడియా మీదనే ఒక ten days, fifteen days, twenty days, one month travel అవుతూ అదే థాట్లో ఉంటారు. దానివల్ల మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతూ పక్కన వాళ్ళని ఇబ్బంది పెడుతూ సో అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. అసలు దీని నుంచి ఓవర్కమ్ అవ్వడానికి, ఇమ్మీడియట్గా చేంజ్ అవ్వడానికి బెస్ట్ సజెషన్స్ ఏంటి?
జర్నలింగ్ అండి. ఇప్పుడు కొత్తగా ఇంతకు ముందంతా మా నాన్న చెప్పేవాళ్ళు, రోజు నైట్ పడుకునే ముందు డైరీలో మేము రాసేవాళ్ళం అనేసి. ఇప్పుడు ఫోన్ వచ్చింది, కంప్యూటర్ ఉంది, దానివల్ల మనం చాలా బిజీ, ఏ పని చేస్తాను ఏ పని చేయలేదు అది కూడా నాకు తెలియదు అనమాట. టైర్డ్ అయి పడుకుంటాం అనమాట. అలా లేకుండా ప్రతిరోజు నైటో లేకపోతే మార్నింగ్ లేచిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ నేను ఈరోజు ఏం కంప్లీట్ చేయాలి, టు do list, నా టాస్క్ ఏంటి, అది నేను డ్రాఫ్ట్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి జర్నలింగ్ అంటే ప్రెసెంట్ టెన్స్లో ఉండాలి, పాజిటివ్ వర్డ్సే ఉండాలి. అది I'm good, I can do it, అలా ప్రతి వర్డ్స్ ఇంపాక్ట్ అవుతుంది నా బ్రెయిన్లో. రాయాలన్నమాట. ఇప్పుడు నేను ఒక పని చెయ్యాలి, లేకపోతే నాకు బాధ కలిగించిందంటే అది కూడా రాయొచ్చు. అయితే డైరీలో కాదు, ఒక పేపర్లో రాసి, మేబీ మీరు చూసిండొచ్చు, జబ్ we మెట్లో కరీనా కపూర్ ఆ టెక్నిక్ చెప్పింటారనమాట. అలా నాకు ఏదైనా నెగటివ్ థాట్స్ వస్తే పేపర్లో ఫుల్ నాకు ఏది బాధ, ఆ ఇన్సిడెంట్, ఆ పర్సను ఏదైనా సరే, ఆఫీస్లో అయినా ఇంట్లో అయినా అది రాసి వెంటనే మనం థ్రాష్ చేసేయాలి. ఎందుకంటే వాళ్ళే చదివినా మనకు ప్రాబ్లం అవుతుంది, లేకపోతే ఇంట్లో హస్బెండ్ వైఫ్ గొడవలు కూడా మనం మాట్లాడవచ్చు, కొన్నిసార్లు we cannot express అనమాట. అలాంటప్పుడు ఆ పేపర్లో రాసి అది వెంటనే మనం డిలీట్ చేసేయాలి. దాని తర్వాత పాజిటివ్ ఎమోషన్స్, నాకు ఏమి ఫ్యూచర్లో కావాలి, లేకపోతే one week goal setting, one month, one year, మళ్ళీ ఫైవ్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్ అలా ఫ్యూచర్ ప్లాన్స్ ఉంటుంది. అది టు do list అని రాయొచ్చు. Not to do list కూడా ఉంది, డన్ లిస్ట్, ఇలా కేటగిరీస్ మనం ఇది చేసుకొని ఇప్పుడు నేను ఈరోజు ఏమేమి కంప్లీట్ చేయాలి అది రాయాలన్నమాట. ఇది స్టెప్ బై స్టెప్గా మనం చేస్తూ ఉంటే ప్రతిరోజు మీరు చెప్పినట్టుగా వాళ్ళ థాట్ ప్రాసెస్లో ఇరుక్కొని పోరనమాట. నెక్స్ట్ వచ్చి అలా ఏదైనా ఇది స్ట్రక్ అయితే ఇమీడియట్గా ఆ సిచ్యువేషను ఆ రూమ్లోంచి బయట వచ్చేయాలన్నమాట. వాకింగ్ వెళ్ళొచ్చు, లేకపోతే వాళ్లకు చాలా క్లోజ్ ఫ్రెండ్ రిలేటివ్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర షేర్ చేయొచ్చు. వాళ్ళు నమ్మకంగా ఉంటే, ట్రస్టబుల్ అంటే we can share with them. నాకు ఇలా అయింది, ఇక్కడ లాస్ అయింది, లేకపోతే నాకు ఇంట్లో ప్రాబ్లం అయింది. ఎందుకంటే కొన్నిసార్లు మనం స్ట్రక్ అయిపోతాము, ఎదురుగా ఉండే వాళ్ళకి బాగా తెలుసుంటుంది మన బిహేవియర్, యాటిట్యూడ్, వాళ్ళు కరెక్ట్గా గైడ్ చేస్తారనమాట. అలా ఎవరు లేదంటే మాలాంటి ప్రొఫెషనల్ దగ్గర you can approach అనమాట. కరెక్ట్ గైడెన్స్ దొరుకుతుంది అనమాట. స్ట్రక్ అవ్వకుండా నాకు అన్ని పోయి
జస్ట్ మూవ్ ఆన్ అయిపోవాలి ఇమీడియట్గా.
ఇమీడియట్గా మూవ్ అవ్వాలన్నమాట. ఆ ప్లేస్ నుంచి, ఆ సిచ్యువేషన్, ఆ బిహేవియర్ దీంట్లోంచి move on, let it go policy ఇది చేయాలన్నమాట.
మైండ్ఫుల్నెస్ అనే టాపిక్ మీద చాలా పాజిటివ్ టాపిక్స్ చెప్పారు అండ్ అలాగే సలహాలు, సూచనలు, చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పారు పాజిటివ్ సైకాలజిస్ట్ డాక్టర్ సునంద గారు. Thank you so much madam.
Thank you అండి.